ఈడ చూడుర్రి, ఏపీ ఎలక్షన్ అయితే మస్తు హీట్ మీద నడుస్తున్నాయి అనమాట. మరి వైఎస్ జగన్ అయితే అనంతపూర్ లా ఒక సభ అయితే పెట్టిండు. ఇక్కడికైతే ప్రజలైతే తండోప తండాలకు వచ్చిర్రు అనమాట. నాకు ఒక తమ్ముడు కామెంట్ చేసిండు, అన్న ఏపీలో ఎవరు గెలుస్తారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసిండు. అదే సభకి నాకైతే ఇన్విటేషన్ వచ్చింది, నేను కూడా ఆ సభకు పోయినా. ఇక్కడ ప్రజల్ని చూస్తే అయితే నాకైతే మెంటల్ వచ్చేసింది. ఎందుకంటే వందల్లో వేలల్లో కాదు, కొన్ని లక్షల్లో అయితే ప్రజలు వచ్చిర్రు అనమాట. ఇక్కడ వీళ్ళ ఆటలు పాటలు చూస్తుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇంత జనాన్ని నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కొంతమందిని అయితే సర్వే చేసిన, ఏమనంటే ఇక్కడ ఎలక్షన్స్ లలో ఎవరు గెలుస్తారని చెప్పేసి ఒక సర్వే అయితే చేసిన. ఇక్కడ చూడండి, ఈ అమ్మనైతే ఈ ఎలక్షన్స్ లలో ఎవరు గెలుస్తారని చెప్పేసి నేనైతే ఒక క్వశ్చన్ చేసిన.
జగన్ అన్నకే.
ఎందుకు వేస్తారు?
మాకు ఫెసిలిటీ బాగా చేస్తున్నాడు కాబట్టి ఏదన్నా పథకాలు వచ్చినా జగన్.
జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ మీకు
చెందుతున్నాయి.
మరి వీళ్ళు ఏమంటారో వినండి. ప్రతి ఒక్క పథకం కూడా వీళ్ళకి చెందుతుందని చెప్తుర్రు. ఇక్కడ ప్రజలైతే చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, వైఎస్ జగన్ ఈసారి కూడా సీఎం అవుతారని చెప్తున్నారు అనమాట.